ప్రభు యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ చూస్తున్నందుకు గాను హృదయపూర్వకమైన వందనాలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు గురించి గొడవలు జరుగుతున్న విషయం మీకు తెలుసు. నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి సినీ నటులు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ఆ ప్రెస్ మీట్ లో ఆయన మాట్లాడుకుంటూ చాలా వ్యాఖ్యలు చేశారు. ఆయనకి హిందూ మతం మీద ఉన్న అభిమానాన్ని వ్యక్తం చేసుకున్నారు. భారతదేశ వ్యాప్తంగా సనాతన ధర్మానికి సంబంధించి ఒక బోర్డు ఏర్పాటు చేయాలన్నారు. అన్నిటికీ కూడా మేము మద్దతు తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుకుంటూ క్రైస్తవుల మీద, ముస్లింల మీద కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. అవే అభ్యంతరకరంగా ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం చిత్తశుద్ధున్నా, పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం బాధ్యత ఉన్నా, పవన్ కళ్యాణ్ గారికి నిజంగా ఏమాత్రం మనస్సాక్షున్నా నేను అడిగే ప్రశ్నలకి పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ముందు ఆయన ఏమన్నాడో ఒకసారి చూడండి.
ఏ ధర్మం మీదైనా సరే ఇలాంటి అపవిత్రం ఒక చర్చి మీద జరిగినా, ఒక మస్జిద్ మీద జరిగినా దేశం అల్లకల్లోలం చేసేస్తారు, ప్రపంచం అంతా మాట్లాడతారు. గ్లోబల్
దేశం అల్లకల్లోలం చేసేస్తారు. ఏం జరిగితే, ఏదైనా చర్చి మీద ఇలాంటిది జరిగితే, ఏదైనా మసీద్ మీద ఇలాంటిది జరిగితే దేశాన్ని అల్లకల్లోలం చేసేస్తారు, ప్రపంచం మొత్తం మాట్లాడతారు. కానీ మా హిందువుల గురించి ఎవరు మాట్లాడలేదు, మాట్లాడొద్దని అంటున్నారని పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. నేను ఏమంటున్నానంటే, తిరుమల తిరుపతి దేవస్థానం మీకు ఎంత పవిత్రమైందో, ఆ తిరుమల తిరుపతి దేవస్థానంలో భక్తులకు మీరు ఇచ్చే ప్రసాదం ఎంత పవిత్రమైందో, క్రైస్తవులకు సంబంధించి ప్రార్థనా మందిరాలు అంతే పవిత్రమైనవి, క్రైస్తవులకు సంబంధించినటువంటి పరిశుద్ధ గ్రంథాలు అంతకంటే పవిత్రమైనవి, క్రైస్తవులకు సంబంధించినటువంటి మనోభావాలు అంతే విలువైనవి. పవన్ కళ్యాణ్ గారిని సూటిగా నేను ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా. భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి 11 సంవత్సరాల కాలంలో భారతదేశ వ్యాప్తంగా లెక్కలేనన్ని ప్రార్థనా మందిరాలకి నిప్పు పెట్టి తగలబెట్టారు. ప్రాణం కంటే ఎక్కువగా క్రైస్తవులు ప్రేమించే పరిశుద్ధ గ్రంథాలను మురిక్కాలంలో విసిరేసి నడి రోడ్ల మీద కాళ్లతో తొక్కుకుంటూ పెట్రోల్ బస్ తగలబెట్టారు. ఎంతో మంది పాస్టర్స్ ని తుపాకీలతో కాల్చి, ఎంతో మంది కాళ్ళు చేతులు విరగ్గొట్టి ప్రార్థనా మందిరం లోపల ఉన్నటువంటి పాస్టర్ల తల్లబాలు కొట్టారు. క్రైస్తవ స్త్రీలని నడి రోడ్ల మీద నగ్నంగా నడిపించారు. భారతదేశంలో క్రైస్తవుల మీద, అలాగే ముస్లిం సహోదరుల మీద పెద్ద ఎత్తున మతం పేరుతో హింస జరిగింది. పశువులను ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి తరలిస్తున్నారన్న అనుమానంతో ఎంతో మంది ముస్లిం కుర్రాళ్ళని నిర్దాక్షిణ్యంగా చంపేశారు. జై శ్రీరామ్ అని చెప్పమని నడి రోడ్ల మీద ముస్లిం కుర్రాళ్ళని, క్రైస్తవ కుర్రాళ్ళని పట్టుకొని కొట్టారు. మసీదులన్నింటిలో కూలుస్తామని పిలుపునిచ్చారు, ఆల్రెడీ కూల్చారు. మరి దేశం అంతా అల్లకల్లోలం చేశారా క్రైస్తవులు? ఈ సంఘటనలో ఎప్పుడైనా క్రైస్తవులు దేశాన్ని అల్లకల్లోలం చేశారా? దేశాన్ని తగలబెట్టారా? ఎన్నిసార్లు తగలబెట్టారు క్రైస్తవులు భారతదేశాన్ని? ఎన్నిసార్లు తగలబెట్టారు భారతదేశాన్ని ముస్లింలు? సమాధానం చెప్పాలి పవన్ కళ్యాణ్ గారు. క్రైస్తవుల మీద, ముస్లింల మీద, క్రైస్తవ మతం మీద, ముస్లిం మతం మీద, క్రైస్తవ విశ్వాసాల మీద, ఇస్లాం విశ్వాసాల మీద ఈ భారతదేశంలో జరిగినంత దాడి ప్రపంచంలో ఇంకా ఎక్కడైనా జరిగిందా? అంటే హిందువులకు మాత్రమే మనోభావాలు ఉంటాయా? క్రైస్తవులకు ఎవరికి మనోభావాలు ఉండవా? హిందువుల దేవుడు మాత్రమే దేవుడా? క్రైస్తవులు నమ్ముకున్నటువంటి దేవుడు దేవుడు కాదా? అంటే మీరు చేస్తే సంసారం, ఎదుటివారు చేస్తే వ్యభిచారమా? ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక ప్రార్థనా మందిరాలకి నిప్పు పెట్టినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎందుకని ప్రెస్ మీట్ పెట్టొచ్చి మాట్లాడలేదు? ఈ తెలుగు రాష్ట్రాల్లోనే ప్రార్థనా మందిరాలకి తాళ్లు కట్టి బుల్డోజర్తో లాక్కోపోయి పడేసినప్పుడు అయ్యో క్రైస్తవులు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించి ఆరాధన చేసుకునే ప్రార్థనా మందిరాలకు ఈ అపచారం ఏంటి అని చెప్పి ఆ రోజు ఎందుకని ఇలాగ మాట్లాడలేదు? ముస్లింలు మసీదులు కూర్చున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ గుళ్ళో దాక్కున్నారు వెళ్ళి, ఏ సందులో పడుకున్నారు వెళ్ళి ఈరోజు మాట్లాడుతున్నారు? నీకు హిందుత్వం అంటే ప్రేమని చెప్పు, భారతీయ జనతా పార్టీ అంటే భయం అని చెప్పు. రేపొద్దున చంద్రబాబు నాయుడిని తప్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా నువ్వు ఉండాలి అంటే భారతీయ జనతా పార్టీ పెద్దల అండదండలు ఉండాలి, ఆర్ఎస్ఎస్ కి నా మీద ప్రేమ ఉండాలి, అప్పుడు మాత్రమే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కాగలుగుతాను. ఆర్ఎస్ఎస్ కి దగ్గర కావాలి అంటే క్రైస్తవులను తిట్టాలి, ఆర్ఎస్ఎస్ కి దగ్గర కావాలి అంటే ముస్లింలు తిట్టాలి, ఆర్ఎస్ఎస్ కి దగ్గర కావాలి అని అంటే కాషాయ దీక్షలు, కాషాయ వస్త్రాలు, కాషాయ జీవితాన్ని జీవించాలి అని చెప్పి నువ్వు ఆర్ఎస్ఎస్ కోసం పనిచేస్తా ఉన్నావు. ఆర్ఎస్ఎస్ కోసం కావాలి, లేకపోతే నీ ఇష్టం వచ్చిన దానికోసం పనిచేసుకో, ఎవరికి వచ్చిన నష్టం ఏం లేదు ఇక్కడ. కానీ నువ్వు క్రైస్తవుల మీద, ముస్లింల మీద చేసినటువంటి వ్యాఖ్యలకి క్రైస్తవ ప్రజలు, ముస్లిం ప్రజలకు నువ్వు సమాధానం చెప్పి తీరాలి. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూకు సంబంధించినటువంటి ప్రసాదం, దానికి సంబంధించినటువంటి కల్తీ ఏదో జరిగింది అన్నావు. నువ్వేం ప్రతిపక్షంలో లేవుగా, నువ్వేగా అధికార పార్టీలో ఉంది, నువ్వేగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రివి, సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారే కదా ముఖ్యమంత్రి గారు. మీ ఇద్దరు కలిసి కూర్చోండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి జరిగినటువంటి ఆ అన్యాయం ఏంటో, లేకపోతే ఆ కల్తీ ఏంటో కమిషన్ ఏంటి, బయటకు తీయండి. ఎవరైతే దానికి బాధ్యులో కఠినమైన శిక్షలు విధించండి. ఎవరు దాన్ని అనుకున్నారో వాళ్ళందరినీ కూడా జైలుకు పంపించండి. మీరు అధికారంలో ఉండి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఏడ్చినట్లు ఏడుస్తారని నాకు తెలియగలుగుతాం. అధికారంలో ఉన్నది మీరే కదా, క్రైస్తవులు చేశారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డూని అపవిత్రం క్రైస్తవులు చేశారా? తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నటువంటి లడ్డూల్ని అపవిత్రం ముస్లింలు చేశారా?
మరి క్రైస్తవుల మీద ముస్లిమ్స్ మీద పడి ఏడుస్తున్నారు ఎందుకు మీరు? మీరు అడగాల్సింది ఎవరిని? గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వ్యక్తులు మీరు అడిగేటప్పుడు వ్యక్తులను ప్రశ్నించండి, మాజీ ముఖ్యమంత్రిని ప్రశ్నించండి, టీటీడీ చైర్మన్ గా పనిచేసిన వాడిని ప్రశ్నించండి, అన్యాయం ఎవరు చేశారో వాడిని ప్రశ్నించండి. అంతేగాని మీరు క్రైస్తవుల మీద మరి ఎందుకు చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు? నాకు అర్థం కాని విషయం ఇది. మొగుడు కొట్టినందుకు కాదు, తోటికోడలు తొంగి చూసినందుకు ఏడుస్తుందంట ఒక అక్క. అట్లుంది నీ వ్యవహారం. చేసింది ఎవరో చేశాడు, వాళ్ళతో మాట్లాడడం చేత కాక, వాళ్ళని అడగడం చేత కాక, ఇదేదో క్రైస్తవులు చేసినట్లు ముస్లింలు చేసినట్లు మా హిందువులకు జరిగింది కాబట్టి ఊరుకున్నారు. క్రైస్తవులకి ముస్లింలకు జరిగితే ఏ చర్చి మీద ఏ చర్చి ఎన్ని చర్చిలు పడగొట్టారు మీరు? లెక్కలు ఎన్ని చర్చిలు పడగొట్టారు మీరు ఆంధ్ర రాష్ట్రంలో? ఎన్ని మందిరాలు తగలబెట్టారు మీరు? ఎంతమంది పాస్టర్ల ప్రాణాలు తీయించారు? కనీసం రోడ్డు మీద నిలబడి బైబిల్ పట్టుకొని తిరిగే పరిస్థితి లేదు ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ. ఇంట్లో కనీసం మేము నమ్ముకున్నటువంటి దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఒక ప్రార్థన పెట్టుకునే పరిస్థితి లేదు కూడా ఆంధ్ర తెలంగాణలో. రాజ్యాంగం ఇచ్చేటువంటి హక్కును బట్టి ఒక కరపత్రం తీసుకొని వీధిలోకి వెళ్ళి పంచుకునే హక్కు లేదు కూడా ఆంధ్రలో తెలంగాణలో. క్రైస్తవుల్ని ముస్లింలు చూస్తే టెర్రరిస్టుల కంటే దారుణంగా చూస్తూ ఉన్నారు. క్రైస్తవుల్ని ముస్లింస్ ని నిషేధించిన సంఘాల వారిగా చూస్తూ ఉన్నారు, అంటారి వారిగా చూస్తూ ఉన్నారు. అవకాశం ఉంటే క్రైస్తవులకి ముస్లింలకి మరో చుట్టూ కూడా తాటాకులు కట్టి మూతికి ముంత కట్టి తిప్పడానికి సిద్ధంగా ఉన్నారు మీరు. అన్ని రకాలుగా వివక్ష ఎదుర్కొంటుంది మేము, అన్ని రకాలుగా ఇబ్బందులు పడుతుంది మేము. ఈ రోజు కూడా క్రైస్తవులు కట్టేసి కొడుతున్నారు, క్రైస్తవులు గుండెలు చేస్తూ ఉన్నారు, క్రైస్తవులు ఆడబిడ్డలు చీరలు పట్టుకోలేకపోతా ఉన్నారు. దేవుని సేవ చేస్తున్నటువంటి పాస్టర్ల వారిని మీకు సంపాదించుకోవడం చేతకపోతే మా పక్కన పడుకొని వచ్చని మాట్లాడుతూ ఉన్నారు. ఏ అప్పుడు ఎక్కడికి పోయావు పవన్ కళ్యాణ్? ఇప్పుడు మాట్లాడుతూ ఉన్నావు. ఆ రోజు వాడు కాపు ఈ రోజు వస్తా ఉందా నీకు? ఆ రోజు కనపడే ఈ రోజు కనపడతా ఉన్నాయా నీకు? నువ్వు ముఖ్యమంత్రిగా బాధ్యత స్వీకరించిన తర్వాత కూడా ఆంధ్రాలో అనకాపల్లిలో ఏం జరిగింది మళ్ళా తెలియదానికే విషయం. ప్రతి ఒక్కరికి క్రైస్తవుల మీద పడాడు, ముస్లింల మీద పడాడు ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళ. ఈ క్రైస్తవులకి ఏదైనా జరిగితే దేశం అంతా తగలబెట్టి, అవును మేము తగలబెట్టి తగలబెట్టి ఇట్లా తయారైంది దేశం. క్రైస్తవుల మీద దాడి జరిగిన ప్రతిసారి తగలబెట్టమే కదా, ఇంకా వేరే పనే ఉంది భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవులకి. ఛత్తీస్గఢ్ లో పాస్టర్ తిమోతి గారిని తుపాకీతో కాల్చి కత్తులతో పొడిచినప్పుడు దేశంలో ఎంతమంది క్రైస్తవులు ఎన్ని గుళ్ళు తగలబెట్టారు నాయన మహానుభావుడా? ఎన్ని బస్టాండ్లు తగలబెట్టారు? ఎన్ని విమానాశ్రయాలు తగలబెట్టారు? ఎన్ని ప్రభుత్వ ఆస్తులు తగలబెట్టారు? రాజస్థాన్లో సుమతి ప్రకాష్ ఆయన భార్యని ఆయన కొడుకుని కాళ్ళు చేతులు విరగొట్టేటప్పుడు ఎంత దోషం చేశారు క్రైస్తవులు? మణిపూర్ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి కొన్ని వేల ప్రార్థనా మందిరాలను నేలమట్టం చేసి కొన్ని వందల మంది ప్రాణాలు తీసి, క్రైస్తవ కార్యకర్తల తలల్లోకి గుమ్మలకు వేలాడదీసి, క్రైస్తవ ఆడబిడ్డలు వేల మంది రెడ్ రోడ్డు మీద నగ్నంగా నడిపించి, ఊరేగించి, మానభంగం చేసి వాళ్ళని చంపి, ఇంటర్నెట్ సేవలు బంద్ చేసి అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి తెలియకుండా చేశారే. భారతదేశంలో ఎంత అల్లకల్లోలం జరిగినప్పుడు ఇవాళ కథలు చెప్తా ఉన్నాడు పవన్ కళ్యాణ్ గారు. అస్సాం రాష్ట్రంలో క్రైస్తవులు ప్రార్థన చేసుకోవడానికి వీల్లేదు అని చెప్పి స్వస్థత ప్రార్థన చేయకూడదని బిల్లులు తెచ్చినప్పుడు మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నరేంద్ర కృష్ణ మెడలు నరకబోయి, పాస్టర్ నరేంద్ర కృష్ణ మెడలు నరకబోయి చేతి వాళ్ళని నరికినప్పుడు, తమిళనాడులో పాస్టర్ గారిని చంపి ప్రార్థనా మందిరంలో ఎలా చేసినప్పుడు, తెలంగాణలో నిర్మల్ జిల్లాలో పాస్టర్ల శవాన్ని సమాధిలో ఉండడానికి వీల్లేదని బయటకు తీసినప్పుడు, ఛత్తీస్గఢ్ లో గర్వాప్సి కాకపోతే ఊరుకోమని చెప్పి క్రిస్టియన్స్ అందరినీ కూడా తరిమి తరిమి నరికినప్పుడు ఎంత విధ్వంసం జరిగింది? ఎవరు మాట్లాడారు మా గురించి? ఎవరు నిలబడ్డారు మా పక్షాన? మీ తెలుగుదేశం పార్టీ నిలబడిందా? మీ జనసేన పార్టీ నిలబడిందా? మీ బీజేపీ పార్టీ నిలబడిందా? మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలబడిందా? ఎవరు నిలబడ్డారు? క్రైస్తవులు చంపినా మాట్లాడాలా? క్రైస్తవ గ్రంథాలు తగలబెట్టినా మాట్లాడాలా? యేసుక్రీస్తు ప్రభు గురించి, మరియ తల్లి గురించి, పరిశుద్ధాత్మ గురించి, తండ్రి అయిన దేవుని గురించి, బైబిల్ గురించి, బైబిల్ గ్రంథం గురించి నోటికి వచ్చినట్లు అమ్మన బూతులు మాట్లాడుతూ ఉంటారు ప్రతిరోజు. వారి గురించి కనీసం కేసులో వచ్చేది చేత కానీ మగాడు వచ్చి మాట్లాడుతున్నాడు. జగన్మోహన్ రెడ్డి మీద మీకు ఏదైనా కక్ష ఉంటే జగన్ నిన్ను ఎదుర్కోవడానికి మాకు మతం తప్ప వేరే దారి లేదు, హిందువులు నీ పల్లకి మోస్తున్నారు, హిందువులు నీ నుండి దూరం చేయడానికే ఇదంతా చేస్తున్నావు, హిందువులు ఎవరో నీకు ఓటు వేయకూడదు, హిందూ సమాజాన్ని ఓటు బ్యాంక్ నీకు దూరం చేయడానికే ఈ కుట్ర పన్నామని చెప్పి జగన్తో మాట్లాడండి. మీకు మగతనం ఉంటే మీరు జగన్ తెచ్చుకోండి, అంతేగాని క్రైస్తవ మీద పడేస్తారు. అన్ని మతాలను సమానంగా చూస్తా ఉంటా పోటుగాడు. ఏం చూసావు నువ్వు? ఏ మతాన్ని చూసావు సమానంగా? అన్ని మతాలని దృష్టిలో సమానం అయితే 11 రోజులు దీక్ష చేస్తున్న ప్రాయశ్చిత్త దీక్ష అన్నావు కదా, 40 రోజులు ఉపవాస దీక్ష చేయి క్రైస్తవుల్లో, రంజాన్ దీక్ష చేయి, లేకపోతే ఉపవాసం ఉండు, మాలేసుకుని తిరుగుతావు కదా. అలాగే ప్రార్థనా మందిరాల దగ్గరికి, మసీదుల దగ్గరికి వెళ్ళి కొన్ని రోజుల పాటు గడిపిరా. రామాయణం గురించి, భాగవతం గురించి, భగవద్గీత గురించి మాట్లాడతావుగా, అలాగే బైబిల్ గురించి, ఖురాన్ గురించి కూడా చదువు, చెప్పు 10 మందికి. కథలు చెప్తున్నావు, కథలు సినిమా అనుకుంటున్నావా? మొహానికి రంగేసుకుని ఎవడో రాసిన డైలాగులు చెప్తే జనాలందరూ ఎగిరెగిరి పడ్డానికి. క్రైస్తవ సంఘానికి మీ ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ మొన్న నువ్వు కదా అంది, ఆర్ఎస్ఎస్ వాళ్ళు దేశం కోసమే ఆలోచిస్తూ ఉంటారు, ఆర్ఎస్ఎస్ ని మనం ఆదర్శంగా తీసుకోవాలి మరి కార్యకర్తలు అని.
ఆంధ్ర ప్రజలు అనుభవించాల్సింది అనుభవించాలి. ఎందుకంటే మిమ్మల్ని ఎన్నుకున్నారు కాబట్టి క్రైస్తవులు, ముస్లింలు, దళితులు, గిరిజనులు, హిందుత్వంలో ఉన్నటువంటి వెనకబడిన కులాల వాళ్ళకి మీరు నరకం చూపించబోతున్నారు అన్న విషయం ఇప్పుడు అర్థమవుతానే ఉంది. అట్లాడుతూ ఉన్నాడు క్రైస్తవులు, క్రైస్తవులు దాలు పెట్టారు, క్రైస్తవులు దాలు పెడతారట. ఎన్ని దాలు పెట్టారు నాయన? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మేము ప్రేమించడం తెలుసు మాకు, సహాయం చేయడం తెలుసు, క్షమించడం తెలుసు, 10 మందిని గుండెలు కద్దుకోవడం తెలుసు. మీరు చేసిన అన్ని అరాచకాలు, ఇప్పుడు కూడా మీరు చేస్తున్నంత విధ్వంసం, మీరు చేస్తున్నటువంటి భయంకరమైన దాడి క్రైస్తవుల మీద చూస్తూ కూడా వాళ్ళని మార్చండి అని ప్రార్థన చేసామే తప్ప ఎప్పుడు మేము కర్రలో కత్తులెత్తలా. ఒకవేళ అలాగే విధ్వంసం చేసే వాళ్ళైతే ఇలా నీలాంటి వాళ్ళు వాళ్ళ అక్కడ నిలబడి మాట్లాడేవాళ్ళు కాదు. ఒక చెంప మీద కొడితే ఇంకో చెంప చూపించాం, గుండెల్లో పొడిస్తే ప్రభువా క్షమించు అని ఏడ్చాం. అలాంటి మా మీద మాట్లాడుతున్నారు వాళ్ళ. ఎవరైనా సరే క్రైస్తవుల గురించి కానీ ముస్లింల గురించి కానీ తప్పుగా మాట్లాడితే మాత్రం వీపు విమానం మోతమవుతుంది ఒక్కొక్కడికి.